ఇంకెంతెంత ధనం అవసరమో వివరంగా చెప్పడం జరిగింది నేను దాని గురించి ప్రస్తావించకుండా నేను ఒక క్వశ్చన్ ఏంటంటే క్రీడలు అనేది చాలా అవసరం విద్యార్థులకి ప్రభుత్వ పాఠశాలల్లో నేను చాలా పాఠశాలలను సందర్శించడం జరిగింది గత ఒక నెల రోజులుగా మంచి ప్రాంగణాలు ఒక ఎకరం మొదలుకొని ఐదారు ఎకరాలు వరకు కూడా క్రీడా ప్రాంగణాలు ఉన్న జిల్లా పరిషత్ పాఠశాలలో మా నా నియోజకవర్గం ఉండి నియోజకవర్గంలోనే సుమారు ముప్పై ఐదు ఉన్నాయి సరైన ప్లే గ్రౌండ్స్ ఎక్కడా లేవు సో కాబట్టి ఆ ప్లే గ్రౌండ్స్ క్రియేట్ చేసి పిల్లల్లో ఒక క్రీడా స్ఫూర్తి అంతసేపు పరీక్షలు మార్కులు మార్కులు రాకపోతే ఆత్మహత్యలు ఇటువంటివి కాకుండా ప్రతిరోజు ఫిజికల్ డైరెక్టర్స్ ఉన్నారు వాళ్ళకి పని లేదు సో ఫిజికల్ డైరెక్టర్స్ కూడా పన్నుండేలాగా క్రీడల్ని ప్రోత్సహించే మార్గం కరోనీలైన ముఖ్యమంత్రి సారీ మంత్రివర్యులు ఆలో ఆలోచించే విధానం ఏవైనా ఉందా ఈ విషయంలో నేను నా నియోజకవర్గంలో జన్మభూమి చంద్రబాబు నాయుడు గారి జన జన్మభూమి స్ఫూర్తితో కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ప్రజలే ఆ ప్రాంగణాన్ని మంచి పర్యావరణం ప్రేమికులందరూ చక్కని చెట్లే మొక్కలు కాదు చెట్లే తీసుకొచ్చి కడియం నుంచి నాటి అన్ని కోట్స్ ఆడపిల్లలకి ఖోఖో కానీ టెన్నికాయట్ కానీ మగవాళ్ళకి వాలీబాలు షెట్లు ఇటువంటి ప్రాంగణాల్ని ప్రజలే క్రియేట్ చేసుకుంటున్నారు అంటే ఇంకా చాలా వేల కోట్లు కావాలన్నారు కాబట్టి అన్ని వేల కోట్లు అవసరం ఉండదు ఆ మధ్య పవన్ కళ్యాణ్ గారు ఆయనతో టీ తాగితే కూడా ఒక ఫండ్ రేజింగ్ పెట్టారు అలాగే లోకేష్ గారితో అరక్ కాఫీ తాగడానికి కూడా చాలామంది ముందుకు వస్తారు సో ఆయన అలాంటి కార్యక్రమం ఏదన్నా పెట్టే ఉద్దేశం ఉంటే ఉందా అని క్వశ్చన్ రూపంలో అడుగుతూ ఆయన స్ఫూర్తితో చాలామంది ఈ స్కూల్స్లో ఈ క్రీడ డెవలప్మెంట్కి అంత తొందరగా బెలుకొట్టేయచ్చు సార్ అని అంత సమయం తీసుకుని అయిపోవచ్చు సార్ సో ఇటువంటి ఆలోచన చేస్తే లోకేష్ గారి స్ఫూర్తితో అన్ని ఊర్లలోనూ ఎటువంటి ధనం అవసరం లేకుండా వాళ్ళే చేసుకుంటారు ఆ క్రీడ